ఏపీ రాజకీయాల్లో ముంబై నటి కాదంబరి జత్వానీ అక్రమ అరెస్టు వ్యవహారం సంచలనమైంది. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ఫిర్యాదుపై ఏపీ పోలీసులు జెట్ స్పీడుతో ముంబై వెళ్లి జత్వానీని అరెస్ట్ చేశారు. తన స్థలాన్ని ఫోర్జరీ సంతకాలతో జత్వానీ వేరే వాళ్లకు అమ్ముతున్నారని విద్యాసాగర్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన ఫిబ్రవరి 2వ తేదీనే ముంబైకి వెళ్లి జత్వానీని, ఆమె తల్లిదండ్రులను పోలీసులు అరెస్ట్ చేశారు. 42 రోజుల పాటు తనను జైల్లో ఉంచారని జత్వానీ ఆరోపించారు. తనకు ఏపీకి సంబంధమే లేదని, తాము ఎప్పుడూ ఏపీకి వెళ్లలేదని, అక్కడ భూములు తమకు లేవని స్పష్టం చేశారు. ఆ ఫిర్యాదు అర్థరహితం, అహేతుకమని కొట్టిపారేశారు. ఇబ్రహీంపట్నం పీఎస్లో ఆమె ఇటీవలే ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. జత్వానీపై కేసు వ్యవహారానికి సంబంధించిన ఏపీ ప్రభుత్వం ముగ్గురు ఐపీఎస్ అధికారులు నితీష్ రాణా, విశాల్ గున్ని, పీఎస్ఆర్ ఆంజనేయులుపై సస్పెన్షన్ వేటు వేసింది. అంతకుముందు ఇద్దరు పోలీసులకు పైనా యాక్షన్ తీసుకుంది. తాజాగా కాదంబరి జత్వానీ ఇంగ్లీష్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాలు వెల్లడించారు. తనపై కేసు పెట్టడానికి గల కారణం, దాని వెనుక ఉన్న కుట్రను ఆమె బట్టబయలు చేశారు. తన అరెస్టు ఒక పద్ధతి ప్రకారం వారికి అవసరమైన కీలక సమయంలోనే అరెస్ట్ చేసినట్టు వివరించారు. తాను ముంబైలో ఓ కార్పొరేట్ బాస్పై లైంగిక వేధింపుల కేసు పెట్టానని కాదంబరి జత్వానీ వివరించారు. ఆ కేసు హియరింగ్ ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 9వ తేదీ మధ్యలో ఉందని, సరిగ్గా ఆ సమయంలో తాను అక్కడ లేకుండా చేశారని తెలిపారు. ఫిబ్రవరి 3వ తేదీన తనను అరెస్ట్ చేశారని, 42 రోజుల పాటు జైలులో ఉంచారని వివరించారు. ఇలా చేయటం వల్ల తాను ముంబైలో ఓ కార్పొరేట్ బాస్పై పెట్టిన కేసు క్లోజైందని తెలిపారు. తనపై ఇక్కడ తప్పుడు కేసు పెట్టడం ఆ ముంబై నిందితుడిని తప్పించటానికేనని తాను నమ్ముతున్నట్టు పేర్కొన్నారు. తనపై కేసు వెనక రాజకీయ ప్రేరేపణలు, డబ్బు చేతులు మారడం చాలా జరిగిందని, లేదంటే ఈ స్థాయిలో డ్రామా ఉండేది కాదని జత్వానీ తెలిపారు. ఆ కార్పొరేట్ బాస్పై డిసెంబర్లో ఎఫ్ఐఆర్ ఫైలైందని, అందుకే ఈ డ్రామా అంతా జరిగిందని పేర్కొన్నారు. తనపై ఫిర్యాదు చేసిన వైసీపీ నాయకుడికి ప్రతీకారం తీర్చుకోవాల్సిన పనే లేదని, కానీ ఆయన బాస్ ఆదేశాలతో ఇది చేశాడని ఆరోపించారు. ఈ కేసులోనూ చాలా అవకతవకలు ఉన్నాయని, అసలు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటానికి ముందే తనను అరెస్ట్ చేసి ఏపీకి తీసుకువచ్చారని పేర్కొన్నారు. ఆ పోలీసు ఉన్నతాధికారులు కూడా అధికార దుర్వినియోగం కారణంగానే తనను అరెస్ట్ చేశారని తెలిపారు. ఏపీ రాజకీయాల్లో ముంబై నటి కాదంబరి జత్వానీ అక్రమ అరెస్టు వ్యవహారం సంచలనమైంది. వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ఫిర్యాదుపై ఏపీ పోలీసులు జెట్ స్పీడుతో ముంబై వెళ్లి జత్వానీని అరెస్ట్ చేశారు. తన స్థలాన్ని ఫోర్జరీ సంతకాలతో జత్వానీ వేరే వాళ్లకు అమ్ముతున్నారని విద్యాసాగర్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన ఫిబ్రవరి 2వ తేదీనే ముంబైకి వెళ్లి జత్వానీని, ఆమె తల్లిదండ్రులను పోలీసులు అరెస్ట్ చేశారు. 42 రోజుల పాటు తనను జైల్లో ఉంచారని జత్వానీ ఆరోపించారు. తనకు ఏపీకి సంబంధమే లేదని, తాము ఎప్పుడూ ఏపీకి వెళ్లలేదని, అక్కడ భూములు తమకు లేవని స్పష్టం చేశారు. ఆ ఫిర్యాదు అర్థరహితం, అహేతుకమని కొట్టిపారేశారు. ఇబ్రహీంపట్నం పీఎస్లో ఆమె ఇటీవలే ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు.
జత్వానీపై కేసు వ్యవహారానికి సంబంధించిన ఏపీ ప్రభుత్వం ముగ్గురు ఐపీఎస్ అధికారులు నితీష్ రాణా, విశాల్ గున్ని, పీఎస్ఆర్ ఆంజనేయులుపై సస్పెన్షన్ వేటు వేసింది. అంతకుముందు ఇద్దరు పోలీసులకు పైనా యాక్షన్ తీసుకుంది. తాజాగా కాదంబరి జత్వానీ ఇంగ్లీష్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాలు వెల్లడించారు. తనపై కేసు పెట్టడానికి గల కారణం, దాని వెనుక ఉన్న కుట్రను ఆమె బట్టబయలు చేశారు. తన అరెస్టు ఒక పద్ధతి ప్రకారం వారికి అవసరమైన కీలక సమయంలోనే అరెస్ట్ చేసినట్టు వివరించారు. తాను ముంబైలో ఓ కార్పొరేట్ బాస్పై లైంగిక వేధింపుల కేసు పెట్టానని కాదంబరి జత్వానీ వివరించారు. ఆ కేసు హియరింగ్ ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 9వ తేదీ మధ్యలో ఉందని, సరిగ్గా ఆ సమయంలో తాను అక్కడ లేకుండా చేశారని తెలిపారు. ఫిబ్రవరి 3వ తేదీన తనను అరెస్ట్ చేశారని, 42 రోజుల పాటు జైలులో ఉంచారని వివరించారు. ఇలా చేయటం వల్ల తాను ముంబైలో ఓ కార్పొరేట్ బాస్పై పెట్టిన కేసు క్లోజైందని తెలిపారు. తనపై ఇక్కడ తప్పుడు కేసు పెట్టడం ఆ ముంబై నిందితుడిని తప్పించటానికేనని తాను నమ్ముతున్నట్టు పేర్కొన్నారు. తనపై కేసు వెనక రాజకీయ ప్రేరేపణలు, డబ్బు చేతులు మారడం చాలా జరిగిందని, లేదంటే ఈ స్థాయిలో డ్రామా ఉండేది కాదని జత్వానీ తెలిపారు. ఆ కార్పొరేట్ బాస్పై డిసెంబర్లో ఎఫ్ఐఆర్ ఫైలైందని, అందుకే ఈ డ్రామా అంతా జరిగిందని పేర్కొన్నారు. తనపై ఫిర్యాదు చేసిన వైసీపీ నాయకుడికి ప్రతీకారం తీర్చుకోవాల్సిన పనే లేదని, కానీ ఆయన బాస్ ఆదేశాలతో ఇది చేశాడని ఆరోపించారు. ఈ కేసులోనూ చాలా అవకతవకలు ఉన్నాయని, అసలు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటానికి ముందే తనను అరెస్ట్ చేసి ఏపీకి తీసుకువచ్చారని పేర్కొన్నారు. ఆ పోలీసు ఉన్నతాధికారులు కూడా అధికార దుర్వినియోగం కారణంగానే తనను అరెస్ట్ చేశారని తెలిపారు.